బాక్స్ అయిందా? ఏం కూర?
దుంప.
ఎన్ని వేసావు అట్లు? నాలుగు వేసావా? అట్లకు బాగుంటుంది పచ్చడి కదా, నెంబర్ వన్గా ఉంటుంది వేరుశనగ పచ్చడి. కూర అయిందా? పై చూపి.
ఏంటది?
దుంపల కూర.
అయిపోయింది.
బాక్స్ అయితే రెడీ అయిందండి, కానీ ఇంకా పని ఉంది, కానీ నేను ఆగాను. ఎందుకంటే కొంచెం చిన్న పని అయితే పడింది, అందుకని తెనాలి వెళ్తున్నాను నేను మా ఫ్రెండ్.
డాడీ
మానస పొద్దున్నే చేసింది, కానీ ఎప్పుడు అటు చేయదు, అంటే కొంచెం పెందరాడు లేసిద్ది, కానీ ఈసారి నిదానంగా లేసిద్దిలే,
డాడీ
కొంచెం నిదానంగా లేసిద్ది బాక్స్ లేకపోతే. కానీ హడావిడిగా పని ఉన్నప్పుడల్లా హడావిడిగా లేచేసిద్ది. ఈరోజు శ్రమ పడింది మానసాకి బాగా, అంతేనా?
అదే ఉంది.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నాగపట్నం అక్కడ మీకు ఎంత అయింది అది అని అడుగుతున్నారు కదా, అది రెండు రోజులు అయితే వీడియో పెడతానండి. చాలామంది కామెంట్ చేశారు మేము వెళ్ళాలి ఎంత అయిందో చెప్పండి అని. రెండు రోజులు అయితే వీడియో చేసి పెడతామండి. కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల కుదరట్లేదు. అదండి సంగతి. నేను వచ్చేసరికి పదకొండున్నట్టు అయింది, పన్నెండు పదకొండు అవుతులే.
అందరికి హ్యాపీ సండే,
ఏంటది ఇప్పుడే వెళ్ళొచ్చానండి తెనాలి.
హ్యాపీ సండే.
తెనాలి వెళ్ళొచ్చేసరికి వచ్చేటప్పుడు అయితే ఇది
అడుగు మా మమ్మ పడుకుందండి.
నేరేడుకాయలు తెచ్చాను. తింటా
డాడీ నేను తిట్టా.
తింటా నేరేడుకాయలు తెచ్చాను. ఈ వాటర్ వచ్చేటప్పుడు కొనుక్కున్నా, పది రూపాయల బాటిల్.
ఎందుకు డాడీ చిన్నదేనా?
ఇంకెంత కావాలండి?
పెద్దదే.
పెద్దదా? మమ్మీని లేపో తినిద్ది.
మమ్మీనా?
ఏం భయపడుతుంది? లావీరా బాగుంటాయి తిను. బాగుంటాయి తిను. బాగుందా? లోన్ ఎత్తుంది మాకు, పై తోలు తిను సరేనా? ఏంది బాలా తిను, బాగున్నా ఉంటాయి. నువ్వు చిట్టి యాభై రూపాయలు ఇవి పావు.
తిన్నాను తిను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే పోస్ట్ ఆఫీస్ కాడికి వెళ్తున్నామండి. మొన్న మట్టి పని చేసాం కదా, ఆ డబ్బులు అయితే అందరికీ బ్యాంక్ అకౌంట్లో పడినాయి. కొంతమందికి ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడినాయి అంట. కానీ మానసాకి ఇక్కడ ఇక్కడికి వచ్చి పెళ్ళైనాక ఇక్కడ ఇక్కడే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసింది. అంతకుముందు స్కూల్లో ఉన్నప్పుడు అయితే బ్యాంక్ అకౌంట్ లేదంట. ఇప్పుడు గ్రూప్ లీడర్ మా అన్నయ్య కదా, అడిగితే అకౌంట్లో పడలా. అన్నయ్య అన్నాడు మొత్తానికి ఏదో బ్యాంక్ అకౌంట్లో పడింది చూడు అన్నాడు. తీరా చూస్తేనేమో పడినాయి అని చూపిస్తుంది కానీ అది ఎక్కడ దేంట్లో చూపించలేదంట. అందుకని పోస్ట్ మానసాకి చదువుకున్నప్పుడు పోస్ట్ బ్యాంక్ ఉంటుంది కదా, దాంట్లో పడినాయి అనుకుని ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నామండి. పోస్ట్ ఆఫీస్ కాడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాకైతే చూపిస్తాను. వెళ్దామా? అంటే రెండు వారాలు ఇవ్వండి అందరికి, రెండు వారాలు.
అవుతున్నావా?
పొన్నూరు వెళ్ళి కొంచెం బ్యాంకులో పని ఉందిలే. సరేనండి, పని అయితే అయిపోయిందండి. ఎట్టగొట్ట డబ్బులు అయితే పడినాయి, మట్టి పని డబ్బులు. ఇప్పుడు అంతకుముందు పాత నెంబర్ ఉంది కదా, అది ఆ నెంబర్ తీసేసి నా నెంబర్ అయితే లింక్ చేయించుకున్నాను పోస్ట్ ఆఫీస్ దానికి. ఇప్పుడు డబ్బులు ఏది పడినా ఇంకా దాంట్లోనే ఇంకా నాకు మెసేజ్ వచ్చింది. ఇది కంటిన్యూ చేస్తే పోయేది మట్టి పని కల్లా, సింపుల్గా అయిపోతుంది. డబ్బులు కూడా ఇచ్చేసారు. ఇంక వెళ్ళిపోతాం ఇంటికి. తాగుతావా?
కాదు మళ్ళా
ఏంది అది స్టిక్కరింగ్లు ఇలా ఇటు నుంచి వెళ్దా?
స్టిక్కర్
ఏదనుకున్నా
గ్లాసే గునుపు అనుకున్నా, గున్ను గునుపు అనుకున్నా.
ఇటు నుంచి వెళ్దాంపా. ఓ ఎండ అయింది మామూలుగా. ఏం గాలి తగ్గిపోయింది, గాలి వచ్చేది బాగా.
యార్ల
ఆరిందా?
కింద పడింది ఇవన్నీ ఆడకుండా ఆడలా చల్లగా ఉండు మళ్ళా.
ఖుషి లేచావా?
మళ్ళీ అలిగింది ఇప్పుడు.
ఏందిరా అలిగా? టైం మూడవుతుంది, ఎప్పుడు వెళ్ళాలి కానివ్వండి.
నువ్వు అంత హడావుడి ఎప్పటికి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అనిపిస్తుంది, ఏడుస్తుంది దాని నుంచి.
ఆడికి వెళ్తున్నా. అవును బ్యాంక్ బుక్ ఉండాలి, అది బ్లూ కలర్ది
లే.
ఫోటో అంటే లేదు అప్పటి నుంచి నేను.
తెస్తావుగా కూరగాయలు అటువంటి. అరే మూడు రోజులు వెళ్ళినందుకు వాడు ఏడు వందలు అడుగుతున్నాడు. మరి
సందులో పడి అబ్బా రోజు కూడా వేస్తున్నారు ఆడ సందులో.
ఎవరు వేయరు, అది వెళ్ళిపోతున్నాయి.
ఖుషి బాయ్. ఖుషి వచ్చిన కొనుక్కో, నీకు వచ్చేటప్పుడు పప్పులు తెత్తాలి.
బాయ్ అండి చెప్పు.
ఏం కావాలి చెప్పు, ఏం కావాలో
చేయం కొడుతున్నా సరే.
చెప్పురా, ఏం కావాలి చెప్పు,
ఎగ్ పఫ్
చెప్పమ్మా. మరేం కావాలి
మడతేస్తాను ఎక్కువసేపు నాకు తీసుకొచ్చి.
చెప్పు, చెప్పు ఏం కావాలి చెప్పు. వెళ్తున్నా, టైం అవుతుంది నాకు. ఎటు వెళ్తున్నారు? అటే వస్తున్నాడు. చెప్పు ఏం కావాలి చెప్పమ్మా.
చెప్పే ఏం కావాలి తీసుకొస్తానంట. అప్పలకి ఏం వదిలే, తీసుకురా బాగా. అప్పలకి ఏం తీసుకురా బాగా.
తెలుసు.
ఏంటది? నువ్వు వెళ్తా ఆ లాస్ట్ పట్లకి వెళ్తున్నారు, వెళ్ళు వదిలే వెళ్ళు. ఏ తీసుకెళ్ళి తీసుకెళ్ళి అప్పలు తీసుకెళ్ళి.
మొత్తం హాస్పిటల్కి పోలీసులు ఉన్నారంట, వస్తావా?
ఓకే అప్పలు తీసుకొస్తాడు చెప్పు అంటే వెళ్ళిద్దంట. తీసుకెళ్ళయ్యా హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయి, అప్పలకి కూడా తీసుకెళ్ళి బయలుదేరు.
సరేనా, వస్తావా హాస్పిటల్కి?
అంతేలా తీసుకెళ్ళి, గవర్నమెంట్ కూడా ఏం మార్చింది, తీసుకెళ్ళాలని
ఖుషి
వెళ్ళి చెప్పులు వేసుకుపోయింది తీసుకెళ్తాడు.
బండిలో ఉంది అదరా చూడు, తీసుకో తీసుకో తీసుకుంటా అన్నావుగా. లేదు లేదు బాయ్ బుడ్డు, సరేనా? నీకు వచ్చేటప్పుడు బొమ్మలు తెత్తాలే.
బొమ్మల
రే బొమ్మలు కాదు, తినే తినే తెత్తాలి, సరేనా?
అలిగింది గుండె పిల్ల
అలిగా
వచ్చిద్దంట.
ఏ దేనికిరా?
నువ్వు నువ్వు వెళ్తా హాస్పిటల్కి మా డాడీ వెళ్తుండే.
సరే.
నానికంట అబ్బు.